నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దమల్లారెడ్డి గ్రామానికి చెందిన నడిపోల్ల సిద్ధిరాములు ఇద్దరు తమ్ముళ్ల దగ్గరికి కలిపి 6 గుంటల భూమి రావాలని అధికారులను కోరారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని R&B guest హౌస్లో మీడియా సమావేశం నిర్వహించారు.
నడిపోల సిద్ధిరాములు, మా పెద్దమల్లారెడ్డి గ్రామం. మేము ముగ్గురం అన్నదమ్ములం. మా తమ్ముని పేరు శంకర్ బాబు, మా చిన్నోని పేరు సంతోష్ కుమార్. అయితే వాళ్ళు భూమికి మొన్న నన్ను బిక్కనూరుకి రమ్మన్నారు, భూమికి రమ్మన్నారు. అయితే ఏ దానికంటే ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి, సంతకం గురించి నన్ను రమ్మని చెప్పారు. మా నడిపి తమ్ముని కొడుకులు రమ్మని చెప్తే నేను పోయినా. పోయిన తర్వాత ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి అని చెప్పి నాతో ఏది మాట్లాడకుండా, నాతో ఏది చెప్పకుండా, ఏది చేయకుండా వాళ్ళే అంతా ఇన్వాల్వ్ అయ్యి నాతో గాలి సంతకం పెట్టించుకున్నారు. సంతకం పెట్టించుకొని నాకు ఏది చెప్పకుండా సంతకం పెట్టించుకొని వాళ్ళు నన్ను ఇది చేసారు. నాకు ఏం చెప్పకుండా సంతకం పెట్టించుకున్నారు, అయిపోయింది. కాకపోతే ఏంటంటే నా ఉద్దేశం చెరి 3 గుంటలు మా తమ్ముని దగ్గర, మా చిన్న తమ్ముని దగ్గర, నడి తమ్ముని దగ్గర చెరి 3 గుంటలు బాండ్ పేపర్ మీద రాసుకున్నాము. 6 గుంటలు నాకు ఇచ్చిన తర్వాత వాళ్ళు అమ్ముకొని ఏమైనా చేసుకొని నేను దానికి అడ్డుపడా. కానీ వాళ్ళు ముందుకు ముందే హుషారైపోతారు. మా అమ్మ మరి మా చిన్న తమ్ముని పంట ఎకరా 1 గుంట మరి రిజిస్టర్ చేపించింది. అందుకే వాడు సపోర్ట్ చేస్తలేడు, వీళ్ళు సపోర్ట్ చేస్తలేరు, వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. మొన్న మా నడిపి తమ్ముడు చనిపోతే మనకి 5 లక్షలు వచ్చినాయి. మా తమ్ముని కొడుకులు 5 లక్షలు ఎత్తుకొని పోయారు. మళ్ళీ దానికి వచ్చినాయి అని చెప్పలేదు, రాలేదని చెప్పలేదు. అదే రామస్వామి నేను ఇద్దరం కలిసి రైతు వేదికల మేమిద్దరం కలిసి ఆడ మేము అన్నీ అప్లై చేసి ఇది చేసి అది చేస్తే ఇప్పుడు 5 లక్షలు వచ్చినాయి, పత్త లేకుండా ఎత్తుకొని పోయారు. మళ్ళీ మొన్న భూమికి సంతకం పెట్టు అని చెప్పి భూమి గురించి అని చెప్పలేదు. చెప్పకుండా నన్ను ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి సంతకం పెట్టమంటే పెట్టినా, నేను భూమి గురించి పెట్టమంటే పెట్టలేదు. అది నాకు చేసిన వాళ్ళ వీళ్ళు 18, 19 సర్వే నంబర్ల. అయితే మా నడిపి తమ్ముడు చనిపోయాడు, మా మరదలు కూడా చనిపోయింది. కాబట్టి వాళ్ళ కొడుకులు కలిపి నాకు, మా చిన్న తమ్ముడు వాళ్ళ కొడుకులు కలిపి నాకు చెరి 3 గుంటలు నాకు భూమి, నాకు సరే, నాకు భూమి పట్ట చేసి ఇవ్వాలి. పట్ట చేసి ఇస్తేనే నేను భూమికి అడ్డు రాను, భూమి మీద నేను చర్యలు తీసుకోను. నాకు వచ్చే 6 గుంటలు నాది నాకు ఇస్తే నేను ఊళ్ళ మీద నేను ఇది చేసుకోను. మళ్ళా నేను ఎంఆర్ఓను కూడా బతిమలాడి చెప్తున్నా, దయచేసి ఎంఆర్ఓలు కూడా దయచేసి నా మీద చర్య తీసుకోవాలి, కొద్దిగా నాకు న్యాయం చేయాలని చెప్పి నేను బాధపడుతూ కోరుకుంటున్నా. అంతా మీ దయ, అంతా గవర్నమెంట్ దయ. ఇవాళ రేపు ఆన్లైన్లో ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంది అని చెప్పి చాలామంది అంటున్నారు. కానీ నాకు నా పిల్లలే నన్ను మోసం చేసిరని చెప్పి నాకు తెలియదు. కాకపోతే ఇంత అన్యాయం ఎవరికి కాకూడదు, నాకు కూడా కానివ్వకుండా నాకు కొంచెం చర్యలు తీసుకొని నాకు మంచి చేయాలని కోరుకుంటున్నాను. మీడియా వాళ్ళకు కూడా దండం పెట్టి చెప్తున్నా, దయచేసి అందరూ కలిసి నా మీద న్యాయం చేయాలని, నాకు అన్యాయం చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. పటేల్ కూడా రాసిచ్చిండు, చెరి 3 గుంటలు నాకు రాసియాలని చెప్పి నాకు కంపల్సరీ రాసిచ్చిండు. ఈ రాసిచ్చిన విధంగా నాకు ఖచ్చితంగా నాకు పట్ట చేయాలని నాకు రిజిస్టర్ చేసి ఇచ్చిన తర్వాతనే నేను మీకు కూడా రిజిస్టర్ చేసి ఇస్తా. అప్పటిదాకా నేను ఇది చేయ. నన్ను కొద్దిగా దయచేసి నా మీద కొద్దిగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. కూడా రాసుకున్నది ఉంది. ఈ పేపర్ మీద చెరి 3 గుంటలు వాళ్ళకు కరెక్ట్గా సమానంగా రావాలని చెప్పి 6 గుంటలు నాకు రాసిన పటేల్ కూడా రాసిచ్చిండు. ఈయన 3 గుంటలు, నడిపి తమ్ముడు 3 గుంటలు, చిన్న తమ్ముడు 3 గుంటలు, ఇద్దరు కలిసి చెరి ఎక్కడికి వెళ్ళి 6 గుంటలు నాకు ఖచ్చితంగా రాసి ఇవ్వాలని చెప్పి అప్పుడు చెప్పిర్రు. అదే విధంగా ఆ పేపర్ కూడా, బాండ్ పేపర్ కూడా ఇదే అని చెప్పి.